Human Rights Council for India వ్యవస్థాపకులు చెన్నుపాటి శ్రీకాంత్ గారి ఆదేశాల మేరకు మరియు నేషనల్ టీం మాదాసు చారేంద్రన్న మరియు నా మాదాసు నగేష్ అన్న గారి సూచనల మేరకు తెలంగాణ రాష్ట్ర జనరల్ సెక్రటరీ తక్దీర్ అయిన నేను ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా తెలంగాణలోని వివిధ జిల్లాలలో పెద్దపల్లి, కరీంనగర్, మంచిర్యాల, మెదక్, మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, నిజామాబాద్ జిల్లా, యాదాద్రి జిల్లా, ఈ విధంగా ఒక 10 జిల్లాల హ్యూమన్ రైట్స్ కుటుంబ సభ్యులతో కోఆర్డినేటింగ్ చేసుకొని అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి ఆయన యొక్క జయంతి వేడుకలు చేయడం జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రపంచ దేశాలలో ఎంతో గొప్పగా ఉన్నతమైన వ్యక్తి, మనకు రాజ్యాంగాన్ని తీసుకొచ్చిన వ్యక్తి. ఈరోజు మనము మన భారతదేశంలో స్వేచ్ఛగా, స్వాతంత్రంగా ఉంటున్నాము. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, భారతరత్న అవార్డు గ్రహీత, రాజ్యాంగాన్ని రాసిన ఒక గొప్ప వ్యక్తి. ఆయన రాజ్యాంగాన్ని రాయడం వల్లనే ఈరోజు మనము కులమత భేదాలు లేకుండా, తారతమ్యాలు లేకుండా అందరము కూడా బాగున్నాము. కనుక అంబేద్కర్ గారి జయంతి వేడుకలు రానున్న కాలంలో తెలంగాణలోని అన్ని జిల్లాలకు కూడా, 33 జిల్లాలకు కూడా విజయవంతంగా చేయాలని చెప్పని నేను తెలియజేసుకుంటూ అంబేద్కర్ గారి జయంతి వేడుకలు మంచిగా జరగాలని చెప్పని నేను కోరుకుంటున్నాను.